Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి Sunday vlog. ఏంటి ఇంత లేట్గా పోస్ట్ చేస్తుందని చెప్పి మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని ఎడిట్ చేసుకొని పోస్ట్ చేసేపాటికి ఈ టైం అవుతుంది. ఎవ్రీ వీక్ అలాగే అయిపోతుంది. సండే ఒకరోజు మాత్రం పోస్ట్ చేయొద్దు అని చెప్పేసి అనుకున్నాను వీడియోస్. ఎందుకంటే సండే అందరూ అంటే బిజీగా ఉంటారు కదా, ఫోన్లు పట్టుకునే తీరిక ఎవరికి ఉంటుంది. ఈవెన్ నాకైనా సరే అసలు ఫోన్ పట్టుకునే తీరిక ఉండదనమాట. మేము ఉండడానికి ముగ్గురు అయినా సరే నాకు అసలు రోజంతా పనే సరిపోతుంది సండే మాత్రం. అందుకని చెప్పేసి నాలాగే ఉంటారు అందరూ. ఎందుకంటే చిన్న ఫ్యామిలీ నాకే ఇంత ఎక్కువగా పని ఉంటుంటే ఇంకా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. అస్సలు ఫోన్ పట్టుకోవడానికి వీలుండదు. ప్లస్ అలాగే పిల్లలు ఉంటారు, సండే రోజు హస్బెండ్స్ కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఫోన్ చూస్తే అంతగా బాగోదని చెప్పేసి ఇక సండే అయితే పోస్ట్ చేయట్లేదు. సండే పోస్ట్ చేసినా రీచ్ ఎక్కువ రాదు, ఎందుకంటే మన ఛానల్స్ చూసేది అందరూ ఆడవాళ్లే కాబట్టి, ఆడవాళ్ళకి రిలేటెడ్ వీడియోసే పెడతాం కాబట్టి ఆడవాళ్ళు సండేస్ అయితే ఖచ్చితంగా ఖాళీగా అయితే ఉండరని చెప్పేసి ఇక వీడియోస్ అయితే సండే ఏమీ పోస్ట్ చేయను. ఇక సండే ఒక్కటి చేయకపోవడం వల్లను ఇక మిగిలిన వీడియోలన్నీ ఇక లేటుగా లేటుగా రావడం వస్తుంది. ఇక సండే వీడియో ఈరోజు పడుతుందనమాట. ఇక సండే అయితే ఏమేం చేశాను ఏంటి అని చెప్పేసి మీతో అయితే షేర్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ ఒలిచాను కదా. స్వీట్ కార్న్ ఎందుకు ఒలిచానంటే మక్కగారెలు వేద్దామని చెప్పేసి అయితే ఒలిచాను. ఇక లాస్ట్లో అసలు వేస్తానో లేదో చూపిస్తాను చూడండి. మక్కగారెలు వేద్దామని చెప్పి అయితే వాటిని అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ లోపు అయితే మా బాబు కింద ఆడేవాడు కూడా ఇక పైకి వచ్చాడనమాట. పైకి వచ్చి చాక్లెట్ అడిగితే ఇచ్చాను, అది తిన్నాడు. ఇక వచ్చిన వాడిని కూర్చోబెట్టి కాళ్ళు గోళ్ళు చేతుల గోళ్ళు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. గోళ్ళు మళ్ళీ షూ వేసుకుంటే ఏమన్నా కొంచెం షూకి తాకిందంటే గోరు అనేది పైకి లేసిద్ది, అది పెద్ద పుండు అయిపోతుంది అనమాట. మళ్ళీ షూ వేసుకోవడం వల్ల పుండ్లు ఏమన్నా ఉన్నా కానీ మానవు, గాలి ఆడదు కాబట్టి. అందుకని చెప్పేసి గోర్లు అయితే ఎనీ టైం పిల్లలకి కాళ్ళకి లేకుండా చూసుకోవాలి. ఈ రోజుల్లో అందరూ షూలే కదా, అలాంటి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది గోళ్ళు క్లీన్గా ఉంటే. ఇక మా వాడికైతే మొత్తం క్లీన్ చేసేసి శుభ్రంగా తలస్నానం అయితే చేయించేసాను. ఇక వాడిని అయితే ఆడుకోనానా అని చెప్పేసి చెప్పాను. ఇక లోపల అయితే రైస్ అవన్నీ ఉడకడానికి పెట్టేసి వచ్చాను. పెట్టేసి వచ్చిన తర్వాత ఇక బయటకు వచ్చేసి బట్టలు అయితే ఉతుక్కుందామని చెప్పేసి మొదలుపెట్టాను. ఇక మక్కగారెలు వేసుకుందాంలే అని చెప్పేసి అవి ఒలిచిపెట్టాను కదా, కానీ నిజానికి చెప్పాలంటే మక్కగారెలు అయితే వేయలేదు. ఎందుకంటే సండే కాబట్టి మనం నాన్ వెజ్ తిన్నాము, మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్నాము. అది ఈవినింగ్ స్నాక్ కింద మక్కగారెలు వేద్దామని చెప్పేసి అయితే తీసి పెట్టాను అనమాట. ముందుగానే ఒలిచి పెట్టుకున్నాను, ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇక సరేలే అని చెప్పేసి ఈవినింగ్ చేసుకుందామని వాటిని పక్కన పెట్టాను. ఇక మధ్యాహ్నం ఏమైందంటే చికెన్ కర్రీ అలాగే టిఫిన్ చేస్తాం కదా, ఈ రెండు హెవీ అయిపోయాయి. ఇక ఈవినింగ్కి అన్నం తినే పరిస్థితి కూడా లేదనమాట. ఎందుకులే ఇక వద్దు, ఇదే హెవీ అయిపోయింది, ఇక మక్కగారెలు అంటే ఇంకా హార్డ్ ఫుడ్ కదా అది, అసలు డైజెషన్ అవ్వదు, ఇక వద్దు అని చెప్పేసి నిర్ణయించుకొని మక్కగారెలు అయితే వేయలేదు. కాకపోతే బాయిల్ చేసుకొని అయితే తిన్నాము. ఆ కండి తిన్నంత ఫీలింగ్ అయితే రాలేదు. అలా ఒలుచుకొని బాయిల్ చేసుకొని తింటే కండి తిన్నంత ఫీల్ అయితే లేదు. కండి తింటేనే ఆ టేస్ట్ వేరే అనమాట. కండి తింటే ఆ హార్ట్ఫుల్నెస్ వేరేగా ఉంటుంది. ఇలా ఒలుచుకొని చేసుకుంటే ఏం బాగోలేదు, అంటే తిన్నట్టు అనిపించట్లేదు. ఇక మక్కగారెలు చేద్దాం అనుకున్న ప్లాన్ అయితే ఫ్లాప్ అయిందనమాట. ఈసారి తీసుకొని ఖచ్చితంగా మక్కగారెలు అయితే చేసి చూపిస్తాను మీకు. నాకు ఎలా తెలుసు అంటే ఒక ఆవిడ ఇచ్చారనమాట, ఇక్కడ ఉండంగానే ఆవిడ చేసి టేస్ట్ చూడండి అని చెప్పేసి ఇచ్చారు. ఇక చాలా బాగున్నాయి చూడడానికి మాత్రం. ఆవిడన్నారు చికెన్ కర్రీలో కానీ చేపల పులుసులో కానీ ఇవి చాలా బాగుంటాయి అని చెప్పారు. కానీ ఇక నాకైతే ఇది టమాటా కెచప్లోనే బాగుంటుందేమో అని అనిపించింది. బాగా స్నాక్ ఐటెం లాగా ఉందన్నమాట. ఆ రోజు మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు మక్కగారెలు. నార్మల్ గారెలు అయితే తినడు, ఇక మక్కగారెలు అయ్యేసరికి చాలా బాగా తిన్నాడు. ఇక వీడికి నచ్చిందేమోలే మనము ట్రై చేద్దాము ఇంట్లో అని చెప్పేసి అయితే ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ ఇక సండే చూస్తే అలా అయిందనమాట. ఇక హెవీ అయిపోయింది, ఫుడ్ హెవీ అయిపోయిందని చెప్పేసి ఇక ఈవినింగ్కి నేనైతే ఏం చేయలేదు. ఇక బయట అయితే బట్టలు ఉతికేసి ఆరబెట్టేసి ఉన్న బట్టలను అయితే ఫోల్డ్ చేసి లోపలైతే మడతేసి పెట్టేసిన తర్వాత ఇక లోపలికి వచ్చేసరికి మా వారైతే వచ్చారు. చికెన్ అలాగే 2 డేస్కి సరిపడా కూరగాయలు కూడా తీసుకురమ్మని చెప్పాను. ఎందుకు పదే పదే ఒక కూరగాయ కోసం అంత దూరం వెళ్ళి ఆయిల్ ఖర్చు చేసుకోవడం అవసరమా అని చెప్పేసి ఇక 2 డేస్కి ఒకసారి తెచ్చుకుందాంలే అన్నట్టుగా సండే అలాగో మార్కెట్కి వెళ్తారు కాబట్టి ఒక 2 రోజులకు సరిపడా కూరగాయలు కూడా తీసుకొని రమ్మని చెప్పాను. అలాగే చెప్పిన విధంగానే తీసుకొచ్చారనమాట. మంచిగా ఉన్నాయి అసలు కూరగాయలు. మంచి లేత సొరకాయ తీసుకొచ్చారు, అలాగే లేత బెండకాయలు కూడా తీసుకొచ్చారు, జుకినీ తీసుకొచ్చారు. అంటే ఎప్పుడు ఇవి కీర దోసకాయ తెచ్చుకుంటాం కానీ జుకినీ తెచ్చుకున్నాం ఈసారి. అంటే జుకినీ ఉందంట, నాకు ఎక్కువ జుకినీ ఇష్టం. అది తోలు కూడా తీసుకోకుండా ఇక డైరెక్ట్ అలాగే తినేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకని చెప్పి జుకినీ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇక ఎప్పుడన్నా లేనప్పుడు ఈ కీర దోసకాయ తీసుకుంటాను. కీర దోసకాయ అయినా ఆల్రెడీ అంటే లేతవి అయితే తీసుకొని ఇత్తులు వచ్చేసినవి మాత్రమే తీసుకుంటాను. కీర దోసకాయ అయినా సరే ఇత్తులు వస్తే ఏమవుతుందంటే అది బాగా వాటరీగా ఉంటుందన్నమాట. అలాంటివి తింటే మనకి వేడి కూడా చేయకుండా ఉంటుందన్నమాట. చేసిన వేడి కూడా తగ్గిపోతుంది. ఇక డైలీ ఈ జుకని ఇవన్నీ తీసుకుంటే ఏమవుతుందంటే మోషన్ కూడా ఫ్రీగా అయిపోతుంది, బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక వాటిని అయితే ఎప్పుడు కూరగాయలకు వెళ్ళినా సరే ఏదో ఒకటి అయితే ఈ రెండిట్లో రకంలో తీసుకొని వస్తాము. ఇక కూరగాయలల్లో సొరకాయ, అలాగే బెండకాయ, అలాగే జుకినీ అయితే తీసుకొచ్చారనమాట. వాటిని కూడా తీసుకొని స్టాండ్లో అయితే సర్దేశాను. ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందనమాట. గుజ్జు కూడా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే ఎప్పుడు లాగా కాకుండా ఈసారి మాత్రం వేరేగా చేశాను. చూపించలేదు కానీ చేయడం మాత్రం వేరేగా చేశాను. అంటే వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి పెద్ద ప్రాసెస్ ఎందుకులే చూపించడం అని చెప్పి చూపించలేదు. ఏం లేదు, చికెన్ని ఉడకబెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకొని చేసుకున్నాను అనమాట. కూర అయితే టేస్ట్ చాలా బాగుంది, నిజం చెప్తున్నాను. ఇక్కడైతే ఇక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. కేజీ చికెన్కి సరిపడా మసాలాలన్నీ పట్టుకొని చేశాను అనమాట. ఇక గోంగూర కూడా తీసుకురామని చెప్పాను. ఇక గోంగూర మర్చిపోయి వచ్చారు. ఎందుకనో గోంగూర తినాలనిపించింది, గోంగూర ఆ రోజే మర్చిపోయారనమాట. ఇక సరేలే అని చెప్పేసి ఇక నార్మల్గా చేశాను. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి గోంగూర తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఒక గోంగూర కోసం ఎంత దూరం వెళ్ళి రావడం అవసరమా అని చెప్పేసి ఇక దాంతోనే సరిపెట్టుకున్నాను అనమాట. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends.